చిన్నప్పు ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి బిడ్డకి ప్రభు పెరట శుభాలు అలాగే వంతనములు కూడా తెలియచేస్తూ ఉన్నా ప్రతి దినూ ప్రభు సన్నిధిలో ప్రార్థనలు ఏకీవిస్తూ చిన్న క్లుప్త సందేశమును పాటలో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభు దీవించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నాను మొదటి ప్రాధాన్యత మనమందరము కూడా దేవుడికి ఇస్తూ ఉన్నాం కాబట్టి మన జీవితంలో ఊహకు మించిన గొప్ప కార్యములు ప్రభు జరిగించబోతూ ఉన్నాడు స్తోత్రం అలిలుయా ఓ పాట పాడుతూ తదుపరి చిన్న వాక్యము చదువుకొని ప్రార్థనలు వారు ఉండాలని ప్రభు పేరట కూడా లైవ్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా తెలియచేస్తూ ఉన్నాను స్తోత్రాం అలిలుయా దీకార్తావు నీవేనని దైవే కాస్వాస్తతా నీలోనని సృష్టికర్తావు నీవేనని దైవే కాస్వాస్తతా నీలోనని నా జనులు ఇక ఎన్నడు సి నా నాజనులు ఇక ఎన్నడు శ్రీ గోపడరంటివే కృప వెంబడి కృపను పొందుచు కృపలో జయ గీతమే పాడుచు కృఫలో జ గీత మే పడ కృఫలో జ గీత మే పడ ఏ వెణి వేరే వరుణాకూలేరణి ఏ సయని వెణకని వేరే వరుణాకూ

పాడోచు కృపాలో జయ గీతమే పాడోచు ఏ సయ్యా నీవే వేరే వరుడా కూలేరని ఏ సయ్యా నీవే నాకని వేరే వరుడా కూలేరని స్తోత్రాం దేవుడు ఏ వేలు గ్రంథకర్త ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట రెండు ఇరవై ఏడులో నేనే మీ దేవుడనైన యహోవాననియో నేను తప్ప వేరొక దేవుడును లేడనియో మీరు తెలుసుకుందరు నా జనులు ఇక ఎన్నడూను సిగ్గునందరు దేవాది దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు ఏ వేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఏడో వాక్కులు నిజమే కదా దేవుడు అంటూ ఉన్నాడు నేను తప్ప మరొక దేవుడు నీకు లేడు ఆకాశం అందే కానీ భూమి అందే కానీ భూమి కిందను కూడా దేవుడైన యహోవా తప్ప మరొక దేవుడు లేడని స్పష్టంగా మనకు వాక్కుల ద్వారా దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు కాబట్టి యహోవానైనా నేను తప్ప వేరొక దేవుడు నీకు లేడని మీరు తెలుసుకోవాలి ఇక నా జనులు ఎన్నడూ ఎప్పుడు కూడా సిగ్గుపడరు ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయనతో ఉన్నప్పుడు ఆయన సన్నిధిలో నిలిచి ఉన్నప్పుడు ఆయన తప్ప నాకు ఇంకా ఎవరు కూడా లేరు అని దేవుడి మీద ఆధారపడి జీవిస్తున్నప్పుడు ఆ దేవాది దేవుడి యొక్క కృప నీకు తోడే ఉంటుంది బలముగా నమ్మాలి రూఢిగా నువ్వు నమ్మాలి స్థిరత్వం కలిగి నమ్మాలి దేవుడి యొక్క కృపలో నువ్వు నమ్మాలి అప్పుడే దేవుడు నిన్ను సిగ్గుపడనియ్యడు ప్రతి విషయంలో దేవుడు చేయి నీకు తోడై ఉంటుంది సృష్టించిన సృష్టికర్త ఆయనే సృష్టికర్తకు సమస్తమును తెలియను ఆయనకు అసాధ్యం అనేది ఏది కూడా లేదు కాబట్టి ఆయన కృప వెంబడి కృప నీకు కుమ్మరింపబడాలి అంటే సృష్టికర్త యొక్క కృప చేత నువ్వు నింపబడి ఉండాలి అనంటే ఆయన ఇస్తున్నటువంటి దైవిక స్వస్థతలో ప్రతి ఒక్కరూ ఉండాలి ఆయన జనులు ఇక ఎప్పుడు ఎన్నుడు కూడా సిగ్గుపడరు ఏసయ్య తప్ప మరి ఇంకెవ్వరు కూడా మన జీవితంలో మన హృదయాల్లో మన తలంపులు ఆలోచనలో ఉండకూడదు రాకూడదు రానివ్వకూడదు ఏసయ్యే మనకు తోడై ఉండాలి ఏసు తప్ప మరి ఇంకెవ్వరు కూడా ఉండడానికి వీల్లేదు ఏసయ్య మనలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా నీ హృదయంలో ఏసఐకను స్థానాన్ని ఇచ్చి చూడు నీ హృదయం అనేటువంటి తలుపు దగ్గర దేవుడు తట్టుచు ఉన్నాడు ఎవరైతే దేవుడు యొక్క స్వరము విని ఆ తలుపును తీస్తారో అప్పుడు దేవాది దేవుడు వారితో మరి మనతో దేవుడు మనము దేవుడితో కలిసి సహబంతి భోజనం చేయడానికి కూడా ఇష్టపడుతున్నాడు అప్పుడు దేవుడి స్వరము నీవు వింటావు దేవుడి మీద ఆధారపడతావు సృష్టికర్త అయిన దేవుడు తప్ప నీకు ఇంకేది ఆధారము లేదన్నప్పుడు దేవుడు నీ పట్ల కార్యములు జరిగిస్తాడు స్తోత్రం హల్లుయ్యా ఈ కార్యము జరిగించాలి అని అంటే దేవుడు ఏవేలు గ్రంథకర్త ద్వారా మాట్లాడు నీ దేవుడనైన దేవుడనైనా నేను తప్ప మరి ఇంకెవ్వరు కూడా లేరు నేనే నీ దేవుడను నీ కొరకు నేను ప్రాణం పెట్టి ఉన్నాను నీ కొరకు నేను ఆఖరి రక్తపు బొట్టు దార పోసి ఉన్నా నేను పొందిన గాయముల చేత మీకు దేవుడు స్వస్థత కలుగ చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు నమ్మదగిన దేవుడి దగ్గర విశ్వాసము కలిగిన వండి ఉండి ఉన్నట్లయితే ఆ దేవాతి దేవుడు కృప కృప వెంబడి కృప నీకు అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కృపలో జయ గీతమును పాడాలి అంటే కృప వెంబడి కృపను పొందుకోవాలంటే అయితే ఒక్క నిమిషము ఒక క్షణము ఉన్న ప్లేస్ లోనే ఉన్న స్థలములోనే ప్రార్థనలు ఏకీవించడానికి ప్రయత్నం చేయి ప్రార్థన కలిగిన తండ్రి మంచి కాపురమైన దేవానికి వందనాలు స్తోత్రములు ప్రభా నేనే మీ దేవుడు యోహో నేను వేరొక దేవుడు మీకు లేడు అని మీరు రూఢిగా తెలుసుకొనుడని చెప్పిన మాటను బట్టి నీకు స్తోత్రములు వందన సృష్టించిన సృష్టికర్తో నీవే ప్రభా నువ్వు తప్ప ఇంకెవరూ లేరు ప్రభ కృప వెంబటి కృపను మాపై కుమ్మరింప చేయగలిగిన దేవుడు అయ్యా దైవికమైన స్వస్థత మాలో అనుగ్రహించగలిగిన దేవ తి దేవుడు నీ వైనందుకు స్తోత్రముడు నీ అందు శరణు శరణు మహాప్రభు అంటూ నీ పాత పద్మముల చెంత ప్రణమిల్లుతున్నప్పుడు ప్రభా మా జీవితాల్లో ఒక అద్భుతమును ఆశ్చర్యమైన కార్యమును మీరు జరిగించమని అడుగుచున్నా నీ కృప వెంబడి కృపను కుమ్మరింపచేసి మేము అనుకున్నవి అనుకున్నట్టు జరుగునట్లు ప్రభా ఆత్మీయ జీవితంలో మెరుగుపరచబడినట్లు మా హృదయములో మా తలంపులో మా ఆలోచనలో ప్రభా నీవు తప్ప మరి ఇంకెవ్వరికి కూడా స్థానము లేదు నాయన నీవు తప్ప మరి ఇంకెవ్వరికి కూడా చోటే లేదు కాబట్టి ప్రభా నీ చిత్తం మా పట్ల నెరవేర్చండి మమ్ముల మేము మీ చేతులకు సమర్పించుకుంటున్నప్పుడు ప్రభా మీ అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు నా మా మా అందరి పట్ల లైవ్లో వీక్షిస్తున్నా లైవ్లో ప్రార్థనలు ఏకీవిస్తున్నా ప్రతి ఒక్కరి పట్ల మీరు అనుగ్రహించే సహాయములు చేయమని సమస్త ఘనత మహిమ ప్రభావములు కూడా మా అందరి ద్వారా మీరే పొందుకోమని యేసు క్రీస్తు నామములోనే ఈ ప్రార్థనలు సమర్పిస్తున్నాను తండ్రి ఆమె ప్రతి ప్రార్థనలు గడుపుతూ మరి ప్రభు యొక్క ప్రార్థన ఏకిస్తున్న మీ అందరికీ దేవుడు శుభాలు కలగ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దేవుడు మిమ్ముల మీ కుటుంబాల దీవించును గాక మెయిన్